ఇకపోతే నిన్న ముఖ్యమంత్రి గారు బీపీటీ పెట్టారు మొన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడిన దాని మీద డీటెయిల్ గా త్వరలో కూడా మేము మా పార్టీ తరఫున పీపీటీ పెడతాం వివరాలు కూడా అందిస్తాం బేసిక్గా చెప్పాలంటే ముఖ్యమంత్రి గారు నిన్న మాట్లాడినటువంటి విషయాలు అవన్నీ కూడా గమనిస్తూ ఉంటే ప్రజాభవన్లో ఏదైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ముఖ్యమంత్రి గారు నిన్న ఇచ్చారో దాన్ని బట్టి చూస్తే యాభై ఏండ్ల కాంగ్రెస్ పాలనలో కాంగ్రెస్ పార్టీ చేసిన ద్రోహాలను కవర్ పాయింట్ ప్రజెంటేషన్ లాగా ఆ ద్రోహాలను కప్పిపుచ్చడానికి అది పీపీటీ కాదు అది కవర్ పాయింట్ ప్రజెంటేషన్ లాగా మాకు కనబడ్డది ఎందుకంటే ద్రోహాలకు మారు పేరు కాంగ్రెస్ పార్టీ ఉన్న తెలంగాణను ఆంధ్ర కలిపింది కాంగ్రెసే నీళ్లలో తెలంగాణకు అన్యాయం చేసింది కాంగ్రెసే వందలాది మంది యువకులను పొట్టనబెట్టుకున్నది కాంగ్రెస్ సరే ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తీరు అదంతా చూస్తా ఉంటే రెండు విషయాలు చాలా స్పష్టంగా మనకు కనబడతాయి ఒకటేమో అజ్ఞానం రెండవదేమో అతి తెలివితేటలు ఒక రకంగా బాధతో చెప్తున్నాను నేను ఏదో విమర్శించాలని చెప్పట్లేదు రాజకీయాల కోసం మాట్లాడటం లేదు ఇప్పుడు నేను మాట్లాడేది కమిషన్ సంబంధం లేదు కమిషన్ క్లోజ్ చేసినా ఎందుకంటే కమిషన్ ఉన్నప్పుడు ఎక్కువ వివరాలు కమిషన్ పరిధి దాటి మాట్లాడకూడదు వాట్ ఐఎమ్ టాకింగ్ ఈజ్ రిలేటెడ్ టు సీఎంస్ పీపీటీ సో ఒకటి అజ్ఞానం రెండో అహంకారం అహంకారంతో కూడినటువంటి అజ్ఞానము అహంకారంతో కూడినటువంటి అతి తెలివి ఏంటి మేము ఏం చెప్పినా ప్రజలు నమ్ముతారు మేము అబద్దాలు మాట్లాడినా ముఖ్యమంత్రిగా కుర్చీలో కూర్చున్నా కదా జనాన్ని నమ్మిస్తా అని ముఖ్యమంత్రి గారు అనుకుంటున్నారు సో రెండు విషయాలు చాలా ఉన్నాయి కానీ సింపుల్ గా రెండు మూడు విషయాలు మాత్రమే చెప్తారు ఒకటి టూ నైన్టీ నైన్ ఫైవ్ ఇది శాశ్వత ఒప్పందం చేసుకున్నారని పదే పదే ఒక అబద్దాన్ని వంద సార్లు చెప్తే నిజమైద్దనే విధంగా రేవంత్ రెడ్డి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వ్యవహరిస్తా ఉన్నారు బాధ కలిగేది ఏంటంటే తాత్కాలిక నీటి వినియోగానికి నీటి పంపకానికి తేడా లేకుండా ఈ రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు నీటి వినియోగం అనేది కేఆర్ఎంబి చేస్తుంది నీటి పంపకం అనేది ట్రిబ్యునల్ చేస్తుంది నీటి వినియోగం అనేది ఆ సంవత్సరానికి మాత్రమే పరిమితమైతుంది నీటి పంపకం అనేది శాశ్వతమైనటువంటిది మీరేం చెప్తారు శాశ్వతంగా టూ నైన్ సంతకం పెట్టారనే ఒక అబద్దాన్ని పదే పదే ప్రచారం చేస్తున్నారు వాస్తవానికి ఆ టూ నైంటీ నైన్ ఎక్కడి నుంచి వచ్చింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నాటి కాంగ్రెస్ పాలకులు కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఇదే జానారెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాంటి చేతగాని కాంగ్రెస్ నేతల వల్ల వీళ్ళ పెదవులు మూసుకోవడం వల్ల ఆనాడు కేవలం రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు మాత్రమే తెలంగాణ ప్రాజెక్టులకు కేటాయించడం జరిగింది దానిని ఆనాటి శాసనసభలో రెండు వేల పద్నాలుగులో అప్పటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు అది శాసనసభ రికార్డులలో కూడా ఉంది ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం జస్టిస్ శ్రీకృష్ణ కమిటీకి ఇచ్చిన నివేదికలో కూడా అటు గోదావరిలో తొమ్మిది వందల అరవై ఎనిమిది కృష్ణాలో రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు కేటాయించాము అని కూడా ఆ రోజు చెప్పారు ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడుతూ తొమ్మిది వందల అరవై ఎనిమిదిలో గోదావరిలో మా కాంగ్రెస్ ఇచ్చింది అని మొన్న మాట్లాడిండు మరి కృష్ణాలో రెండు వందల తొంభై తొమ్మిది ఇచ్చి అన్యాయం చేసింది అనేటువంటి విషయాన్ని దాచిపెట్టే ప్రయత్నం రేవంత్ రెడ్డి గారు చేశారు బట్ అయినా ఇలా సింపుల్ క్వశ్చన్ అండి చిన్న పదవ తరగతి పిల్లవాడిని అడిగినా చెప్తారు స్ట్రెయిట్ అండ్ సింపుల్ అర్థం చేసుకోవడానికి చాలా సింపుల్ మరి శాశ్వత ఒప్పందం కేసీఆర్ చేసి ఉంటే సెక్షన్ త్రీ కోసం కేసీఆర్ ఎందుకు అడుగుతాడు వాట్ వాటి సెక్షన్ త్రీ నీళ్ళలో పునః పంపిణీ చేయాలి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య కృష్ణా నది జలాలను పునః పంపిణీ చేయాలి నది యొక్క పరివాహక ప్రాంతం ఆధారంగా నీళ్లు పంచాలని కేసీఆర్ అడిగింది ఎప్పుడు అడిగిండు కేసీఆర్ రాష్ట్రం ఏర్పడ్డ నలభై రెండో రోజు అడిగింది జూలై పన్నెండో తేదీనాడు ఢిల్లీలో సెక్షన్ త్రీ కింద నీళ్లు పంపిణీ చేయండి మాకు రెండు వందల తొంభై ఇచ్చి అన్యాయం చేశారు మా తెలంగాణకు అరవై తొమ్మిది శాతం నదీ పరివాహక ప్రాంతం ఆధారంగా నీళ్లు కేటాయించాల్సిందే ఇది మా హక్కు అని కేసీఆర్ రాష్ట్రం ఏర్పడ్డ నలభై రెండో రోజు వేశాడు నేను అడుగుతున్నా రెండు తొంభై తొమ్మిదికి శాశ్వతంగా ఉంటే సెక్షన్ త్రీ ఎందుకు అడుగుతాడు సెక్షన్ త్రీ విషయంలో ఉమాభారతి గారిని స్వయంగా కలిశారు గడ్కరీ గారిని స్వయంగా కలిశారు షెఖావత్ గారిని కలిశారు ప్రధానమంత్రిని కూడా కలిశారు పలుమార్లు పోరాటం చేసి సుప్రీంకోర్టు గడప దొక్కి కేంద్రం మెడలు వంచి సెక్షన్ త్రీ సాధించింది కేసీఆర్ సో ఇలా రేవంత్